జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం పరమపద సోపాన పటము లేక వైకుంఠపాళీ అంటే ఏంటో చూద్దాం. ఇది చిన్నప్పుడు మనం పెద్దవాళ్ళు ఆడే ఆట. ఈ జనరేషన్లో వాళ్ళు snake అండ్ లేడర్గా ఆడుతున్న ఆట. ప్రతి దానిలోని అంతరార్థాన్ని, నిచ్చెన ఎక్కడంలో అంతరార్థం, పాము కరిసి దిగడంలో ఉన్న అంతరార్థాన్ని కొంచెం విపులంగా నేర్చుకుందాం.
వైకుంఠపాళి గురించి తెలుసుకుందాం. వైకుంఠపాళి కొంచెం పెద్దదే కానీ చదివితే జీవితం తెలుస్తుంది. తెలుగు తోటలో పండిన విక్రమకేళి వైకుంఠపాళి. కేవలం నాలుగు గవ్వలతో, మూడో నాలుగో చింతపిక్కలతో ఆడేవాళ్ల సంఖ్యను బట్టి జీవితాన్ని ఆస్వాదించగలిగే, అనుభవించగలిగే, ఎదిరించగలిగే ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇచ్చే ఈ ఆట తెలుగువారి సృష్టి, తెలుగు సంస్కృతిలో పుత్రకామేష్టి. ఇందులో పద్నాలుగు వరుసలు ఉంటాయి. ఒక్కో వరుసలో పదకొండు గడులు ఉంటాయి. మొత్తం నూట ఇరవై ఒకటి గడులు పూర్తయ్యాక పదకొండు గడుల్లో పరమపద సోపాన పటము అక్షరాలు రాసి ఉంటాయి. ఆ పైన ధర సింహాసనమైన బంబు గొడుగై తద్దేవత భృతులై సిరి భార్యామణియే అన్నట్లుగా పది మంది దివ్య పురుషుల మధ్యలో శ్రీ మహావిష్ణు కొలువై ఉంటాడు. చివరికి చేరుకోవలసిన స్థానం అది. అక్కడకు చేరుకునే వరకు జీవితం అనే ఆట ఆడుతూ ఉండవలసిందే. ఈలోగా ఒకటి నుంచి నూట ఇరవై ఒకటి వరకు ఎక్కుతూ దిగుతూనే ఉండాలి, పడుతూ లేస్తూనే ఉండాలి. అంటే పరమపదాన్ని చేరుకునే వరకు ఈ జనన మరణ సంసార చక్రంలో పడుతూ లేస్తూ ఉండటం తప్పదని హెచ్చరిక. పదకొండు అంటే సంస్కృతంలో ఏకాదశి. ఏకాదశి వ్రతం భారతీయులందరికీ ఆచరణీయం. ఏకాదశి మహాపర్వదినం. ఆ రోజు ఉపవాసం, జాగరణ, దైవస్మరణం అనే మూడు తప్పనిసరి. అలా పదకొండు ఏళ్లుగా వరుసగా ఏకాదశి వ్రతం చేస్తే పరమపదం చేరుకోవచ్చనేది పురాణ కథనం. అయితే ఇదంతా ఆధ్యాత్మికం. గెలుపు ఓటములు మానసిక అనుభూతులు. పరమపదం చేరుకోవడం ఆధ్యాత్మిక పరమార్థం. ఇదొక రకంగా అరచేతిలో వైకుంఠం. ఇందులో గొప్ప వ్యక్తిత్వ వికాస సూత్రాలున్నాయి. నీ ఉన్నతి నీ చేతిలోనే ఉందని చెప్పడం, గవ్వలతో గెలగ గెలవగలనని జీవితం కోసం రవ్వ పెట్టుకోవద్దని ఉపదేశం. ఇందులో చాలా గళ్లలో ఏదో ఒక బొమ్మ, దానికో పేరు ఖచ్చితంగా ఉంటాయి. కొన్ని గళ్ళు అడ్డంగా దాటేస్తూ నిచ్చెనలు ఊరిస్తాయి. కొన్ని గళ్ళు అమాంతం దించేస్తూ ఉంటాయి. అంతలో ఉత్సాహం, అంతలోనే నిరుత్సాహం, అంతిమంగా ద్వంద్వాతీతమైన పరమశాంతి. ఇది నా ఆట నడిచే తీరు. ఈ ఆటలో పాములు నిచ్చెనల గడుల్లోని పేర్లను నిశితంగా పరిశీలిస్తే అద్భుత రహస్యాలు కనిపిస్తాయి. ఉదాహరణకు డెబ్భై ఐదవ గడిలో ఒక పాము తల దగ్గర కర్కో కరోటకుడు అని రాసి ఉంటుంది. దాని తోక పదవ గడిలోకి పాకుతుంది. అక్కడ పంది బొమ్మ ఉంటుంది. పాము కరవడం వల్ల కిందికి రావడం అనేది పైకి కనిపించే విషయం. జీవితంలో కర్కోటకంగా వ్యవహరిస్తే వచ్చే జన్మలో పందై పుడతాడనేది ఆధ్యాత్మిక హెచ్చరిక. పందిలా హీనంగా చూస్తారనేది వ్యక్తిత్వ పాఠం. అలాగే యాభై ఐదవ గడిలో ఒక పాము తల ఉండి దుర్యోధనుడు అని రాసి ఉంటుంది. దాని తోక పన్నెండవ గడిలోకి పాకుతుంది. నలభై మూడు గదులు కిందకి జారిపోవడం పైకి కనిపించే ఓటమి. దుర్యోధనుడు అసూయకు ప్రతిరూపం. దానివల్లే కురువంశ క్షయం అయింది. అలానే మనము అసూయ పడితే జీవితం నరకప్రాయం అవుతుందని, సుఖశాంతులు నశిస్తాయని హెచ్చరిక. పాముల అమరిక ఇంత అర్థవంతంగా ఉంటే నిచ్చెనల ఏర్పాటు మరింత పరమార్థబోధకంగా ఉంటుంది. అరవ అరవై మూడవ గడిలో ఒక నిచ్చెన అడుగు అడుగు భాగం ఉంటుంది. అక్కడ భక్తి అని రాసి ఉంటుంది. ఒక భక్తుని బొమ్మ ఉంటుంది. దాని కొస ఎనభై మూడవ గడి వరకు సాగుతుంది. అక్కడ బ్రహ్మలోకం అని రాసి ఉంటుంది. బ్రహ్మదేవుని చిత్రం ఉంటుంది. భక్తిగా ఉండటమే బ్రహ్మలోకానికి చేరే ఉపాయం అన్నది పరమైతే, ఏ పనైనా దాని మీద భక్తితో చేస్తేనే మంచి ఫలితాలు వస్తాయి అన్నది ఇహం. అలాగే అరవై ఐదవ గడిలో ఒక నిచ్చెన మొదలు ఉంటుంది. అక్కడ చిత్తశుద్ధి అని ఉంటుంది. దాని కొస నూట ఐదవ గడిలో ఉంటుంది. అక్కడ మహాలోకం ఉంటుంది. మొత్తం వైకుంఠపాళిలో ఇదే పెద్ద నిచ్చెన. నలభై గడులు అమాంతం ఎగబాకవచ్చు. ఇదంతా పైకి ఆశ పెట్టే విధానం. చిత్తశుద్ధి ఉంటే మహాలోకాలు నీ కోసం ఎదురుచూస్తూ ఉంటాయని అంతరార్థం. లోకంలో మహానుభావుడిగా కీర్తి పొందుతారని విశేషార్థం. ఏ చిత్తశుద్ధి కొరవడటం వల్ల ఇవాళ దేశం అవినీతి ఊబిలో కూరుకుపోయిందో అటువంటి చిత్తశుద్ధి ప్రాధాన్యాన్ని చిన్నతనంలోనే పిల్లలకు ఆటల రూపంలో నేర్పిన ఏకైక జాతి మన తెలుగు జాతి. ఇంత గొప్ప విషయాన్ని చెబుతూనే చెంతనే పొంచి ఉన్న ముప్పును గుర్తించి జాగ్రత్త పడమనడం ఈ ఆట ప్రత్యేకత. సాధారణంగా నూట ఐదవ గడి వరకు రాగానే ఆటగాడికి కొంచెం గర్వం వస్తుంది. ఇంకా పదహారు గడులు దాటితే పండిపోయినట్లే కదా అనుకుంటాడు. అక్కడే ఎదురవుతుంది పెద్ద ప్రమాదం. నూట ఆరవ గడిలో అరుకాషుడు అనే పెద్ద సర్పం ఉంటుంది. దాని నోట్లో పడితే అమాంతం కిందకి జారి మొదటి గడిలోకి అంటే కోతిలోకి వచ్చి పడతాడు. అంటే ప్రముఖుణ్ణి, సెలబ్రిటీ అయ్యాను కదా అని గర్వించి ఒక్క పొరపాటు చేసినా మళ్ళీ ఆట మొదటికి రావడం ఖాయమని హెచ్చరించడం అన్నమాట. పైగా వైకుంఠపాళి పరిభాషలో ఒకటిని గుడ్డి అంటారు. అంటే ఎంత పెద్ద స్థానంలో ఉన్నా గర్వించి ఒక్క గుడ్డి పని చేసినా మళ్ళీ కిందకి జారిపోవడం తప్పదని చెప్పడం. ఇంత జరిగినా ఆట మానకూడని పరిస్థితి ఇందులో విచిత్రమైన విషయం. ఒకడు పెద్ద పాము నోట్లో పడినా ఇంకొకడు ఇంకా పడలేదు కాబట్టి అతను ఇతన్ని ఆడమని ప్రోత్సహిస్తాడు. ప్రత్యర్థిని సైతం బాగా ఆడమని ప్రోత్సహించే ఏకైక క్రీడ బహుశా వైకుంఠపాళీయేనేమో. ఇంతకీ చివరిదైనా చిన్నది కాని విషయం మరొకటి ఉంది. చివర నూట ఇరవై ఒకటవ గడిలో ఒక పాము ఉంటుంది. దాని పేరు అహంకారం. దాని తోక తొంభై తొమ్మిదవ గడిలోకి ఉంటుంది. అంటే నూట ఆరులో అరుకాషుణ్ణి దాటినా, నూట పదిహేనులో వైకుంఠంలో ప్రవేశించిన, నూట పదిహేడులో కైలాసంలో దివ్యానుభూతి పొందిన, చివరిలో నూట ఇరవై ఒకటిలో అహంకారానికి లోనైతే తిరిగి రాక్షస జన్మ తప్పదు అని హెచ్చరిక. బ్రహ్మ రుద్రాది దేవతల్ని తపస్సులతో ప్రసన్నం చేసుకొని మహాభోగాలు అనుభవించి లోకాలన్నీ జయించిన హిరణ్యకశిప రావణాసురాది వీరులు చివరకు రాక్షసులై దుర్మరణం పాలు కావడానికి ఈ అహంకారమే కారణం కదా. అంతిమంగా అహంకారం, మమకారం అనే రెండిటిని జయించిన వాడే పరంపదం చేరుకోగలడని సారాంశం. జీవితమే ఒక వైకుంఠపాళి. నిజం తెలుసుకో భాయి. ఎగరేసే నిచ్చెనలే కాదు, పడదోసే పాములు ఉంటాయి. చిరునవ్వులతో విషవలయాలను ఛేదించి ముందుకు పోవోయి. ఈ చలనచిత్ర గీతం ఒక ప్రాచీన శ్లోకంలా, ఒక ప్రబంధ పద్యంలా, ఒక భావ కవితలా, ఒక అభ్యుదయ గేయంలా ఎప్పుడూ తెలుగువారి చెవుల్లో మారుమోగుతూ గెలుపు కోసం వెన్ను తడుతూనే ఉంటుంది. హరే కృష్ణ.
నచ్చిందా అండి ఈ వైకుంఠపాళీ వీడియో అందరికీ? ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ.